హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మీకు చూపించే రెసిపీ ఏంటంటే tamota bath చేసి చూపించబోతున్నానండి. బాగా పండిన టమోటాలు 2 వరకు తీసుకోవాలండి. ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, ఒక ఇంచు అల్లాన్ని, కొంచెం కొత్తిమీర తీసుకుని వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక గ్లాసు బొంబాయి రవ్వని ప్లేట్లో పోసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని 2 స్పూన్ల వరకు నూనె, 1 స్పూన్ వరకు నెయ్యి వేసేసుకుని నూనె బాగా వేడిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ సగం వరకు మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి. మీరు కావాలంటే ఈ టమాటా ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గుజ్జు కిందనైనా వేసుకోవచ్చండి ఉప్మాలోకి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుని టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోయాయి కదా. ఒక గ్లాసు బొంబాయి రవ్వకి 4 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని వీటిని బాగా మరిగించుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ నీళ్ళైతే మరిగిపోతున్నాయి కదా. ఇప్పుడు పక్కన పెట్టి ఉంచుకున్న బొంబాయి రవ్వని పోసుకుంటూ గరిటతో కలుపుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకొని ఈ ఉప్మాని కొంచెం మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలండి. ఇక్కడైతే ఉప్మా అనేది కొంచెం దగ్గర అయిపోయింది కదా, అలాగే ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ ఉప్మాని ఒక అరిటాకులోకి సర్వ్ చేసుకుందాము. ఇంతేనండి, tamota bath రెడీ అయిపోయింది. ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేనప్పుడు ఇలా 10 నిమిషాలు tamota bath చేసుకోవచ్చండి బొంబాయి రవ్వతో. అలాగే మీకు ఇష్టమైన చట్నీతో ఈ ఉప్మాని తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది.